హాయ్ అండి, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంట్లో అయితే కూరగాయలు ఏం లేవన్నమాట. అందుకని ఇంకా తొందరగా అయ్యేది ఏముంది, పులిహోరే కదా. అందుకని చెప్పేసి పులిహోర అయితే చేసేసాను. పిల్లలిద్దరికీ అయితే నాటుగుడ్లు ఉన్నాయి ఇంట్లో, అవైతే బాయిల్ చేస్తున్నాను అనమాట. అవి ఒక్కటి ఇచ్చేసాను అనుకోండి, అప్పుడు టిఫిన్లోకి ఒకవేళ వాళ్ళు టిఫిన్ తిన్నా ఇబ్బంది ఉండదు. ఒక్కొక్కసారి వీళ్ళు ఏంటంటే ఒక్కో రోజు బాగానే తింటారు టిఫిన్, ఏమన్నా ఇడ్లీ కానీ అట్టు కానీ ఏమన్నా పెడితే. ఒక్కొక్క రోజు ఏంటో కానీ అసలు వద్దంటే వద్దు అని బాగా పేచి పెడతారనమాట. అలాంటప్పుడు ఏం చేస్తానంటే ఒక ఎగ్ ఇచ్చేసి తర్వాత కొంచెం అయితే పాలు అయితే ఇచ్చేస్తాను. అలా ఒక్కొక్క రోజు అయితే బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసేస్తాను అనమాట. ఇంకా తర్వాత అయితే ఇంక పులిహోర చేసిన తర్వాత ఇంక ఎన్ని గిన్నెలు అయ్యాయంటే చూడండి ఎలా తయారైంది మొత్తం వంటిల్లు అంతా కూడా మొత్తం ఇలా తయారైంది. మళ్ళీ వీటన్నిటిని క్లీన్ చేయడానికి అంత టైం లేదు, ఇంకా అందుకని ఇంకా ఎక్కడికక్కడ అలా ఉంచేసి ఇంకా స్కూల్కి అయితే రెడీ అయిపోతున్నాను. తర్వాత ఆనియన్స్ అయితే వచ్చాయన్నమాట. 3 కేజీలు 100 రూపాయలకి అయితే వచ్చాయి. అయిపోయినాయి అని చెప్పేసి అవైతే తీసుకున్నాను. బాగున్నాయి ఉల్లిపాయలు అయితే చాలా బాగున్నాయి. తర్వాత అయితే ఇంకా క్యారేజీలు అయితే పెట్టేసి మొత్తం మా ముగ్గురికి, ఈయనకు కూడా క్యారేజీ కావాలంటున్నారు, అందుకని క్యారేజ్ పెట్టేస్తున్నాను అనమాట. ఇంకా డైలీ మా నలుగురికి క్యారేజీలు. మార్నింగ్ క్యారేజీలు పట్టుకెళ్ళినప్పుడు బాగానే ఉంది, కానీ ఈవినింగ్ వచ్చేసరికి మొత్తం ఆ నలుగురు బాక్సులు తోమాలంటే నిజంగా ఎన్ని సామాన్లు అవుతున్నాయో. అంటే ప్రతిదీ బాక్స్లో పెట్టాలి కదా, పెరుగు స్పెషల్గా, తర్వాత కూర వేరేగా, చారు ఉంటే చారు వేరేగా, అన్నం వేరేగా, ఇన్ని బాక్సులు పెట్టాలి కదా. మళ్ళీ వీళ్ళకేమో స్నాక్స్ బాక్స్ ఏమో విడిగా 2 ఉంటాయి. ఇలా ఎన్ని బాక్సులు అవుతున్నాయో అసలు కడగడానికి. కానీ ఏం చేస్తాం చెప్పండి, తప్పదు కదా. ఇంక ఇలా అయితే మేమైతే రెడీ అయిపోతున్నాము. అక్కినేని రెడీ చేసేసుకున్నాను, క్యారేజీలు మొత్తం అన్నీ రెడీ అనమాట. ఇంకా ఇప్పుడైతే స్కూల్కి అయితే వెళ్ళడమే. Vlog అయితే ఇలా కంటిన్యూ చేస్తూ నేనైతే మీతో కొన్ని విషయాలు షేర్ చేసుకుంటానమాట. మొన్న నేను పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు ఒక పథకం గురించి మీకు చెప్పాను కదా, మహిళా సమాన్ సేవింగ్ సర్టిఫికెట్ గురించి అయితే చెప్పాను కదా. నాకు ఇంకొక 2 మంత్స్లో మనీ వస్తాయి, దాంట్లో పెడదామని అనుకుంటున్నానని చెప్పేసి అనుకున్నాను కదా. ఇప్పుడు నాకు ఇంకొక ఆలోచన వచ్చింది. అదేంటంటే ఇప్పుడు గోల్డ్ తగ్గింది కదా, ఎంత గ్రామ్కి 400 తగ్గింది మరి ప్రజెంట్ అయితే. అయితే అలాగ ఒక 10 గ్రాములు తీసుకున్నాం అనుకోండి, ఒకవేళ ఎంత అవుతుంది, దగ్గర దగ్గరగా 14 అంటే 4000 అయితే తగ్గుతుంది కదా. సో అది బెటర్ అనిపిస్తుంది, ఆ సేవింగ్ స్కీమ్ కన్నా ఇది బెటర్ ఏమో అని అనిపిస్తుంది. కానీ ఏం చేయాలా అని చిన్న కన్ఫ్యూజ్. అంటే ఇప్పుడు గోల్డ్ తగ్గింది, ఫ్యూచర్లో ఇంకా పెరగచ్చు, లేదంటే ఇంకా తగ్గొచ్చు. తగ్గితే మనకి ప్రాబ్లం ఏమి ఉండదు, కానీ పెరిగితేనే కదా మళ్ళీ ఇబ్బంది. సో ఇప్పుడు తగ్గినప్పుడే కొంటే బెటర్ ఏమో అని అనిపిస్తుంది. మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే, నేను ఎప్పుడైనా గోల్డ్ ఇలాగా మనకి ఫ్యూచర్లో మళ్ళీ అది బెనిఫిట్ అవ్వాలి అనే విధంగా కొనాలి అంటే నేను ఏం చేస్తానంటే ఎప్పుడు కూడా ఆర్నమెంట్స్లో కొనను అనమాట. ఎలా అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నా దగ్గర ఒక 50,000 ఉందనుకోండి, ఆ 50,000కి ఎంతైతే గోల్డ్ వస్తుందో అంత గోల్డ్ తీసేసుకుంటాను అనమాట. అంతే తప్ప ఆ 50,000 పట్టుకెళ్ళి ఒక చెవిలీ జత అని, లేదంటే ఒక చిన్న చైన్ అని, లేదంటే చిన్న ఇలాంటి వస్తువులు అయితే కొనను అనమాట. దానివల్ల లాస్ ఏంటనేది కూడా చెప్తాను మీకు.
ఇప్పుడు వస్తువు కొన్నామనుకోండి, దానికి తరుగని మజూరీలని ఎంత లేదన్నా ఒక 5000 6000 వరకు అవుతూ ఉంటాయి కదా, ఆర్నమెంట్ని బట్టి అవుతూ ఉంటాయి. అదే కనుక మనం గోల్డ్ తీసుకున్నాం అనుకోండి, అంటే ఎలాంటి ఆర్నమెంట్ కాకుండా, అప్పుడు మనకి మజూరీ తరుగులు ఇవేమి ఉండవు కదా. ఇంకా చెప్పాలంటే ఆ డబ్బుల బదులు ఇంకాస్త గోల్డ్ అయితే తీసుకునే ఛాన్స్ కూడా ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి నేను ఎప్పుడైనా కనుక ఇలాగ ఫ్యూచర్లో ఉపయోగపడాలి, ఫ్యూచర్లో బెనిఫిట్ పొందాలి అనుకుంటే కనుక నేను గోల్డ్ అయితే ఇలా తీసుకుంటాను. లాస్ట్ టైం కూడా నేను కొంచెం గోల్డ్ అయితే తీసుకున్నాను అనమాట. అది మీకు మరొక వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఇప్పుడు అదే ఆలోచిస్తున్నాను అనమాట, పోస్ట్ ఆఫీస్లో ఆ స్కీమ్ తీసుకోనా, అదే స్కీమ్ అంటే మహిళా సమాన సేవింగ్ సర్టిఫికెట్ ఉంది కదా, అది తీసుకోనా లేదంటే గోల్డ్ తీసుకోనా అని చిన్న కన్ఫ్యూజ్లో ఉన్నాను అనమాట. ఏది బెటర్ మీరు చెప్పండి కమెంట్స్లో అయితే. తర్వాత ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ గోల్డ్ రేట్ తగ్గింది కదా, అందుకని నేను ఇంకోటి ఆలోచిస్తున్నా. అదేంటంటే ఖజానాలో కానీ లేదంటే ఇంకా ఉంటాయి కదా సిఎంఆర్ ఇలాగా, వాటిల్లో ఏమైనా స్కీమ్ స్టార్ట్ చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మనం ఈ స్కీము ఈ నెల నుంచి స్టార్ట్ చేసామనుకో, ప్రజెంట్ ఇప్పుడు ఎంతైతే గోల్డ్ రేట్ ఉందో ఆ గోల్డ్ రేట్ మీద మనకి ఆ స్కీమ్ అనేది లాక్ అయిపోద్ది కదా. తర్వాత ఫ్యూచర్లో పెరిగినా, అంటే మనం 1 ఇయర్ అలా కట్టుకుంటా వచ్చినా సరే తర్వాత 1 ఇయర్లో ఈ 6 మంత్స్లో 8 మంత్స్లో ఏమైనా గోల్డ్ పెరిగినా మనకి ఇబ్బంది ఉండదు కదా. స్టార్టింగ్ మనం ఇప్పటి నుంచి స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి, తక్కువగా ఉన్నప్పుడే స్టార్ట్ చేస్తున్నాం కాబట్టి అదే స్కీమ్ మనకి లాక్ అయిపోతుంది కదా, అదొకటి ఇబ్బంది ఉండదు కదా. సో అది కూడా బాగుంటుంది కదా, అది ఏమన్నా కడదామా అని నేను చూస్తున్నాను స్కీము. తర్వాత ఆ స్కీమ్లో ఏంటంటే అప్పుడు మీరు అడగచ్చు ఏంటంటే మరి దాంట్లో స్కీమ్లో కడితే తరుగు మజూరీలు ఉంటాయి కదా అని. అయితే కొన్ని కొన్ని స్కీమ్స్ ఏంటంటే లాస్ట్ ఇన్స్టాల్ అమౌంట్ వాళ్ళు ఇస్తారు ఒక్కొక్కసారి ఇన్స్టాల్మెంట్ అమౌంట్, లేదంటే తరుగు మజూరీ అనేది ఉండదు అని చెప్పేసి అది బెనిఫిట్ అనమాట. అంటే మనం ఇన్ని ఇయర్స్ మన డబ్బులు వాళ్ళకి ఇన్వెస్ట్ చేస్తున్నట్టే కదా, వాళ్ళ దగ్గర పెడుతున్నట్టే కదా. సో అందుకని వాళ్ళు మనకి బెనిఫిట్ ఏమి ఇస్తారంటే ఒకటి లాస్ట్ ఇన్స్టాల్మెంట్ అమౌంట్ అయినా ఇస్తారు, లేదంటే తరుగు మజూరీ అనేది ఉండదన్నమాట. మనం ఏ ఆర్నమెంట్ తీసుకుంటాం అది. ఒకవేళ మనం తీసుకున్న ఆర్నమెంట్ ఇంకా గోల్డ్ కనుక పడద్ది అనుకుంటే, అంటే మనం కట్టుకున్న అమౌంట్ కాకుండా ఇంకా అమౌంట్ ఇవ్వాల్సి వస్తే ఆ అమౌంట్కి మాత్రమే తరుగు మజూరీ అనేది ఉంటుంది అనమాట. అంటే అమౌంట్ కంటే మనకి ఇంకా బంగారం ఇంకా ఎక్స్ట్రా పడితే కనుక ఆ బంగారానికి మాత్రమే తరుగు మజూరీ అనేది ఉంటుంది అనమాట. అది కూడా బాగుంటుంది కదా. ఇప్పుడు ఆ స్కీమ్ ఎందుకు లాక్ చేసుకుందాం అనుకుంటున్నానంటే ప్రజెంట్ గోల్డ్ రేట్ అనేది తగ్గింది కదా, అందుకని అనమాట. సో మీకు కూడా ఏమైనా కట్టుకునే మంత్లీ ఏమైనా కట్టుకునే ఛాన్స్ ఉంటే కనుక ఇది మంచి అవకాశం అనమాట ఇప్పుడు ప్రజెంట్. ఎందుకంటే రేట్ తగ్గింది కదా, ఇప్పుడు ఈ టైంలో వెళ్ళి మనం స్కీమ్ అనేది లాక్ చేసుకున్నాం అనుకోండి మన పేరున, సో ఇంకా తర్వాత ఫ్యూచర్లో 6 మంత్స్ తర్వాత 3 మంత్స్ తర్వాత పెరిగినా మనకి ఇబ్బంది ఉండదు. తగ్గితే పర్వాలేదులే కానీ పెరిగితే ఇబ్బంది కదా, మళ్ళీ చేసుకోలేం కదా. సో అది బెటర్ అనిపిస్తుంది. టైం చూసుకుని రాజమండ్రిలో ఖజానా, సిఎంఆర్ ఇవన్నీ ఉన్నాయన్నమాట. సో ఒకసారి వెళ్ళి అక్కడికి ఆ స్కీమ్లు, తర్వాత దాని నుంచి వచ్చే బెనిఫిట్స్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ చూద్దామని అనిపిస్తుంది. ఏమో ఖాళీ దొరికితే వెళ్ళి చూస్తాను.
తర్వాత ఇంకా నాకు వచ్చే అమౌంట్తో అయితే ఇంకా బంగారం కొందామని అనిపిస్తుంది. మనం గోల్డ్ ఇలా చిన్న చిన్న ముక్కలుగా కొన్నప్పుడు ఒక డిసడ్వాంటేజ్ ఉంది, అదేంటో చెప్పనా? ఇప్పుడు మనం ఏదైనా ఇప్పుడు సడన్గా మనకి డబ్బులు కావాల్సి వచ్చింది అనుకోండి, మనం ఏం చేస్తాం, మన దగ్గర ఉన్న చైన్లో, చెవిలీలో లేకపోతే నెక్లెస్లు వీటన్నిటిని చక్కగా బ్యాంక్కి వెళ్ళి పెట్టేసుకుంటాం కదా, పెట్టుకుని మనం డబ్బులు తెచ్చుకుంటాం. కానీ మనం ఇలా చిన్న చిన్న ముక్కలుగా తెచ్చుకున్న గోల్డ్ ఏదైతే ఉంటుందో, మనం కొనుక్కున్న గోల్డ్, అది బ్యాంక్లో పెడదామంటే వాళ్ళు పెట్టుకోరు అనమాట, వాళ్ళు తీసుకోరు. మరి ఎలాగండి అంటే దాన్ని ఏం చేయాలంటే
బంగారం షాపులు ఉంటాయి కదా, అదే ఆర్నమెంట్స్ అవి తయారు చేస్తుంటారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం తీసుకునే గోల్డ్ ముక్కల్ని చిన్న రింగ్ లాగా మోల్డ్ చేయాలంట. మోల్డ్ చేస్తే అది రింగ్ అవుతుంది కదా, ఆ రింగ్ని పట్టుకుని వెళ్ళి అప్పుడు బ్యాంకులో పెడితే వాళ్ళు ఒక ఆర్నమెంట్ కింద తీసుకుంటారనమాట. అంతే తప్ప ఇలా చిన్న చిన్న ముక్కలుగా పెడితే వాళ్ళు తీసుకోరంట. నాకు రీసెంట్గానే తెలిసిందనమాట ఆ విషయం. నేను ఏమనుకున్నానంటే ఏదైనా గోల్డే కదా, మనకు అవసరమైతే డైరెక్ట్గా అది పట్టుకుని వెళ్ళి అక్కడ ఇచ్చేయచ్చు అని అనుకున్నాను బ్యాంక్లో. కాకపోతే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఒక చిన్న ఆర్నమెంట్లో ఏదో ఒక షేప్లో ఉంటేనే కానీ తీసుకుంటాము అని చెప్పేసి అన్నారనమాట. ఓహో అనిపించింది నాకు. మీకు యూస్ఫుల్ అవుతుందని నేనైతే మీతో షేర్ చేశాను అనమాట. ఒకవేళ నేను ఖజానాకు కానీ లేదంటే సిఎంఆర్కి కానీ వెళ్తే ఆ స్కీమ్స్ గురించి ఏమైనా తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా అయితే మీకు ఆ ఇన్ఫర్మేషన్ మొత్తం అయితే మీతో షేర్ చేసుకుంటాను. అప్పుడు మీకు కూడా యూజ్ అవుతుంది కదా. ఒకవేళ మీరు కూడా కావాలంటే వెళ్ళి చక్కగా చేసుకోవచ్చు కదా. నేనైతే ఒకేసారి అయితే బంగారం ఎక్కువగా అయితే కొనలేను, అందుకనే నా దగ్గర ఉన్నప్పుడు కొంచెం కొంచెం కొద్ది కొద్దిగా అయితే కొనుక్కొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇలా పక్కన పెట్టుకున్న బంగారం తర్వాత ఏదైనా పెద్ద వస్తువు చేయించుకోవాలన్నా కూడా చేయించుకుంటాను అనమాట. అప్పుడు తర్వాత ఆలోచిస్తాను ఆ విషయం. సో ఇప్పుడు దగ్గరున్న డబ్బులను అయితే వేస్ట్ చేయకుండా ఇలా కొద్ది కొద్దిగా అయితే తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. నా తర్వాత అక్కి ఉంది కదా, అక్కి కూడా యూజ్ అవుద్ది కదా ఫ్యూచర్లో. అక్కిగానే ముందు ఆదర్శ కూడా స్టడీస్కి వాటికి డబ్బులు అయితే కావాలి కదా. సో ఇప్పుడు నుంచి సేవ్ చేసుకుంటేనే బెటర్ కదా. సేవింగ్ అనేది ఓన్లీ బ్యాంకులో దాచుకోవడమే లాంటిది కాకుండా ఇలాంటి గోల్డ్ చిన్న చిన్న ముక్కలు కొన్ని పక్కన పెట్టుకున్నా కూడా యూజ్ఫుల్లే కదా. సో నేనైతే అలా ఆలోచిస్తున్నాను అనమాట. మీకైతే ఇది బెనిఫిట్గా ఉంటే కనుక ఇన్ఫర్మేషను, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే నా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేసి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్లు అయితే వస్తుంది. ఓకే నా friends, bye bye, thank you for watching. ఇంకా స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే ఇంకా ఏకదాటిగా పనులే అనమాట, అసలు రెస్ట్ అంటూ ఉండదు. ఇంకా ఏం చేస్తాను చెప్పండి ఇంకా.